హలో అండి, ఈరోజు నేను క్రిస్పీగా స్పైసీగా ఈ చల్ల చల్లని వాతావరణంలో వేడి వేడిగా పకోడీ తయారు చేస్తున్నాను. వెజిటేబుల్స్తో అన్ని ఆకుకూరలు క్యాబేజీతో తయారు చేస్తున్నాను. ఒక కప్పు శనగపిండిలో అర స్పూను కారం, పావు స్పూను ఉప్పు వేసుకొని, ఒక కప్పు క్యాబేజీ సన్నగా తరిగి, ఉల్లిపాయలు ఒక కప్పు సన్నగా తరిగి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు సన్నగా తరిగి వేసుకోవాలి. ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. నీళ్ళు వేయకుండా కలుపుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. 2 స్పూన్ల బియ్యం పిండి వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇందులో ఉన్న తేమనే సరిపోతుందండి. ఇలా మొత్తం కలిపి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో చక్కగా పకోడీలు ఇలా వేసుకోండి. చక్కగా లోపల బయట చక్కగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా అప్పుడప్పుడు చేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఎందుకు అంటే ఇందులో క్యాబేజీ, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ హెల్దీ. ఇలా అన్నీ వేసాక చక్కగా లోపల బయట కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు చలికాలం కదండి, క్యాబేజీ, కాలీఫ్లవర్, ఆకుకూరలు ఎక్కువగా వస్తాయి. చక్కగా ఇలా ఆకుకూరలతో క్యాబేజీతో తయారు చేసుకోండి. చక్కగా మనమే ఇంట్లో తయారు చేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాము. బయట ఏవి కొని తెచ్చినా వాళ్ళు అంతా మనం ఇంట్లో చేసుకున్నట్టు వాళ్ళు తయారు చేయరు. ఎందుకంటే ఆయిల్ ఒకటే ఆయిల్ మళ్ళీ మళ్ళీ యూజ్ చేస్తూ ఉంటారు. అందుకని అంత హెల్త్ పరంగా మంచిది కాదు. అందుకని ఇంట్లోనే చక్కగా ఇలా తయారు చేసుకొని పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినండి. పిల్లలు స్కూల్ నుండి, పెద్దలు ఆఫీస్ నుండి ఇంటికి రాగానే ఇలా స్నాక్ లాగా చేసి పెట్టండి, చక్కగా తింటారు. చాలా హెల్తీ అని చెప్పవచ్చండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇలా గుల్లగా తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిండి తక్కువగా ఉంటుంది. ఇందులో చక్కగా అన్ని వెజిటేబుల్స్, ఇవి ఆకుకూరలే ఉంటాయి ఇందులో. చూడండి ఎంత బాగా వచ్చాయో. My channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి.